హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే హోమ్ టూర్ ట్రై చేద్దామని చెప్పేసి మొత్తం హోమ్ అంతా ఒక వీడియో అయితే తీసాను. దానిలో మొత్తం ఎక్కువగా షోకేస్ అయితే ఫోకస్ చేశాను. అందువల్ల ఏమో షోకేస్ ఒకటి మిగిలి మిగతా డిలీట్ అయిపోయింది. ఇంకా తీసే ఓపిక అయితే నాకు లేదు, అందుకే ఉన్నదే చూపిస్తున్నాను. ఇదైతే మా ఇంట్లో మట్టి విగ్రహాలండి. ఒక సైడ్కి అయితే ఇట్లా డెకరేషన్గా పెట్టాము. ఇవి కూడా అన్నీ ఇంటి ముందరకు వచ్చినప్పుడు తీసుకున్నవి. చాలా అందంగా ఉంటాయి, పైగా చూడడానికి కూడా బాగుంటాయి కూడా. వీటిని ప్లేస్ లేక ఇలా ఒక టేబుల్ వేసి ఇలా పెట్టేశాము. అలాగే ఈ కృష్ణుడి బొమ్మ రాధాకృష్ణుడు అనమాట, నాకెంతో ఇష్టమైనది. అసలు ఆ రూపం కూడా చూస్తుంటే అలాగే చూడబుద్ధి అవుతుంది, అంత బాగుంటుంది. ఇదైతే చాలా డెలికేటెడ్గా ఉంటుంది, చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాం దీన్ని అయితే. పైగా ఇలాంటిది నేను కూడా తీసుకోవాలని చాలా ట్రై చేశాను, కానీ ఇంత మంచిగా రూపము ఈ కలర్లో అయితే నాకు ఇంతవరకు కృష్ణుడి బొమ్మ అయితే నాకు దొరకలేదు. అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది ఆ కృష్ణుడి రూపాన్ని చూస్తుంటే. మీకు కూడా అట్లనే అనిపిస్తుంది కదా. అలాగే ఇదైతే మా షోకేస్లోని బొమ్మలండి. ఇదైతే మొదటగా తిరుమల దేవుంది. ఈ లైటింగ్ వస్తే కదా తీసుకున్నాము, కాకపోతే ఇప్పుడు వాడట్లేదు, పక్కన వేసేసామన్నీ. ఈ చిన్న చిన్న బొమ్మలు కూడా చూపించాలనా అని మీరు అనుకోవచ్చు, కానీ ఇవన్నీ ఏంటంటే నేను పుట్టినప్పటి నుంచి అని చెప్పను, కానీ ఒక ఏజ్లో ఉన్నప్పటి నుంచి ఇవన్నీ కూడా ఉన్నాయి. చాలా అసలు షోకేస్ అయితే మా అమ్మ ఎప్పుడు వాడుకోవడానికి కూడా తెరిచని ఇచ్చేది కాదు, అంత జాగ్రత్తగా చూసుకునేది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఈ కృష్ణుని బొమ్మ అయితే మా అక్క చిన్నప్పుడు ఏడిపించి కొనుక్కుందట. అయితే అలాగే దీని ధర కేవలం 5 రూపాయలు అంతే, అంతకు మించి లేదు అని మా అమ్మ చెప్తుంది. కానీ అప్పటి బొమ్మ ఇప్పటికీ చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాం మేమైతే. ఇక ఈ గుర్రపు పింగాణి బొమ్మలైతే మా నాన్న శబరిమలలో అయితే తెచ్చేవాడు. అంటే మాల వేసుకుని వెళ్ళినప్పుడు ప్రతిసారి ఇలాంటి బొమ్మలు అయితే తీసుకొచ్చేవాడు. పింగాణి అనమాట, కొంచెం కింద పడినా కూడా పగిలిపోతుంది. అలాగే ఇప్పుడు ఈ టైప్ బొమ్మలు అయితే రావడం అనేది చాలా అరుదండి, పైగా ఎంతో అందంగా ఉంటాయి కాబట్టి వాటిని అయితే చెక్కు చెదరనివ్వలేదు. ఆల్మోస్ట్ మా ఇంట్లో ఇట్లాంటివి నేను చూపించేవన్నీ కూడా మా నాన్న శబరిమలలోనే తెచ్చినవి. ఈ ఎక్కువైతే మా అమ్మ రాధాకృష్ణులు గొల్లబామ బొమ్మలు అయితే ఎక్కువగా తీసుకుంటుంది. అలాగే ఇవన్నీ మట్టి సైనికుడి బొమ్మలు కాదు, ఇవన్నీ బ్యాండ్ మేళం బొమ్మలు అంటారే, అవైతే సెట్ అనమాట. ఇంకా చాలా ఉండేటివి, అవన్నీ కూడా కొన్ని కొన్ని పగిలిపోయాయి, కాకపోతే మిగిలినవన్నీ ఇలా పెట్టేశాము. ఈ సైనికుడి బొమ్మలు కూడా ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు తీసుకునేటివన్నీ, చాలా బాగుంటుంది కూడా ఇది. కానీ ఏ రోజు వీటిని ఆడుకుందామని బయట తీసినా మా అమ్మ కొట్టి మరీ తీసుకొని మళ్ళీ షోకేస్లో పెట్టేసేది. ఇంకా మా షోకేస్ అయితే చాలా పెద్దది, చాలా అందంగా ఉండేది. తర్వాత మేము అంటే మా పాత ఇంట్లో, తర్వాత మేము ఇల్లు షిఫ్ట్ అయ్యాక కొన్ని కొన్ని బొమ్మలన్నీ పోవడం వల్ల అవన్నీ పక్కన పడేయాల్సి వచ్చింది. కానీ అవి కూడా ఇంకా మేము ఎత్తి పెట్టుకున్నాం పైనంతా. అలాగే ఇది చూస్తున్నా కదా, చెక్కతో చేసిన ఏనుగండి. ఇది తెచ్చుకొని ఎప్పుడో నాకు తెలియదు, కానీ నా ఊహ ఉన్నప్పటి నుంచి అయితే ఈ బొమ్మ అయితే మా ఇంట్లో ఉన్నాయి. ఒక్క బొమ్మ కూడా మేము పాడు కాకుండా చూసుకున్నాము. అలాగే ఇప్పుడు ఇలాంటి బొమ్మలు రావడం కూడా చాలా అరుదనే చెప్పచ్చు. నేను ఇవి ఎంతగా వెతికినా కూడా ఇప్పుడు దొరకట్లేదు. ముందైతే ఉన్నాయి కానీ ఇంత కలగా అయితే నాకు ఎప్పుడు అనిపించవు. అలాగే ఇవన్నీ కిండర్ జాయ్లు వస్తాయి కదా, ఆ బొమ్మలు అనమాట. అలాగే ఇది కూడా ఎన్నో ఏళ్ళ నుంచి మా ఇంట్లో ఉంది. ఇది ఎంతమందికి గుర్తుందో తెలీదు. ఇలా తిప్పితే బర్రమని సౌండ్ చేస్తుంది. ఇది కూడా అలాగే ఎత్తిపెట్టుకున్నాను నేనైతే. ఇక ఇతల సైడ్కి వస్తే ఈ వెజిటేబుల్స్ కనిపిస్తున్నాయి కదండి, ఇవైతే అన్నీ మైనంతో తయారు చేసినవి. ఇప్పటికి ఇవన్నీ మనకి అవైలబుల్గా ఉంటాయేమో. వీటిలో కొంచెం వాటర్ అయితే ఉంటుంది. మాతో పాటు తెచ్చిన మా నాన్న వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళలో ఇప్పటికీ చూస్తే ఇవి కొన్ని కరిగిపోయి పోయినవి ఉన్నాయి. కానీ మా ఇంట్లో మాత్రం ఇప్పటికీ ఇవి కరిగిపోలేదు, అట్లే ఉన్నాయి. దీనిలో అన్ని రకాల వెజిటేబుల్స్ ఉంటాయి. ఇంకా కొన్ని కొన్ని వెజిటేబుల్స్ అయితే పగిలిపోయాయి. అలాగే దీనిలో ప్రతి ఒక్కటి ఉంటుందన్నమాట. నేను చిన్నప్పుడు ఈ లేడీస్ ఫింగర్ లేడీస్ ఫింగర్ కదా అని చెప్పేసి ఇలా ఇంచాను, లేతగా ఉంటుందా లేదా అనేసి, అట్లా కొన అనేది తెగిపోయింది. ఇక మిగతావన్నీ చూస్తున్నారు కదా. అలాగే ఇది సముద్రంలో దొరుకుతుంది కదా శంకు అనేది, ఆ టైప్ అన్నమాట. ఇది మా నాన్న కన్యాకుమారి వెళ్ళినప్పుడు తెచ్చాడు. ఇంకా యువతలు చూస్తే ఇంకో గొల్లబామ అయితే మనకు కనిపిస్తుంది. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఇంటి దగ్గర తీసుకున్నవే గొల్లబామలు, ఈ బొమ్మలన్నీ. అలాగే ఈ పులి బొమ్మలు ఇవన్నీ కూడా శబరిమలలో తెచ్చినటివి. ఇక ఈ పులి బొమ్మల పక్కన కనిపించే ఈ శంఖం అయితే ఎక్కడ తెచ్చారో నాకు గుర్తులేదు, కానీ ఇప్పటికీ ఇదైతే చెవి పక్కన పెట్టుకుంటే, అదే చెవి దగ్గర పెట్టుకుంటే మనకి సముద్ర ఘోష అనేది వినిపిస్తుంది అంటారు కదా, అలా జుమ్మని సముద్ర ఘోష అయితే నాకు వినిపిస్తుంది ఇప్పటికీ. ఒక బాగా థ్రిల్లింగ్గా అనిపిస్తుంది అని గమనిస్తే. ఇప్పటికీ వరకు పగిలిపోకుండా చాలా జాగ్రత్తగా అంటే చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాం మేము. అసలు బయటికి తీయడం కూడా అరుదు. ఇలా చూపిస్తూ నేను 100% భయపడుతూ తీశాను, ఎక్కడ జారి కింద పడుతుందో ఏమో ఈ వీడియో కోసం అని చెప్పేసి. ఇంకా ఇదేనండి మా మొత్తం షోకేష్ వీడియో అయితే చాలా పెద్దదే, కానీ ఇంకా చాలా బొమ్మలు కూడా పోయాయి. అలాగే ఈ వీడియో మీకు ఏదో టైంపాస్ కోసం తీశాను, ఏదో పర్టికులర్గా తీయాలని తీయలేదు. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను.